అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఖాతాల్లోకి 2000 మరియు 2000 రూపాయలను ఈ తేదీ నుంచి జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరొకసారి కేంద్ర ప్రభుత్వ సహకారంతో pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు ఎవరికైనా జమ కాకుండా ఉన్నా అటువంటి వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి మనకు rythu bharosa pm kisan కింద 2000 మరియు 2000 అంటే 16, 15 విడతల డబ్బులంతా కూడా జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 4000 రూపాయలనైతే జమ చేస్తున్నాయండి. కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది అప్డేటు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.